ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీ అందరికీ తెలుసు, మనకి దాదాపు 50 సంవత్సరాలు అనేది పూర్తయిపోయిందండి emergency గురించి. ఆ రోజుల్లో మనము emergency పాలన కాలంలో మనం లేకుండా పోవచ్చు. కానీ ప్రజాస్వామ్యాన్ని తునాతునకలు చేస్తూ మనకి అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ గారు emergency అనేది విధించారండి. దీనిలో భాగంగా ఎంతోమంది ప్రముఖులు, ఎంతోమంది రాజకీయ నాయకులు అనేది జైల్లో అనేది నిర్బంధించడం అనేది అప్పటి ప్రభుత్వం అనేది చేసింది. దీనికోసం ఎంతోమంది నాయకులు పోరాడారండి. జార్జ్ ఫెర్నాండెస్ నుంచి, అలానే ఇతర జనతా పార్టీ నుంచి, అలానే లెఫ్ట్ పార్టీలకు సంబంధించిన వాళ్ళు కూడా ఈ యొక్క ఉద్యమంలో పాల్గొనడం జరిగిందండి. అసలు ఆ రోజు ఎలా ఏది జరిగింది, అలానే ఇందిరాగాంధీ గారు emergency అనేది విధించినప్పుడు ప్రజలనే వాళ్ళు ఎలాంటి కష్టాలు పడ్డారనే అంశాన్ని గురించి, అలానే అన్ని తెలియని విషయాల గురించి మనం ఇవాళ తెలుసుకునే ప్రయత్నం అనేది చేద్దామండి. దాదాపు 50 సంవత్సరాల క్రితము 1975లో అప్పటి ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ 21 నెలల పాటు దేశంలో అత్యయిక స్థితిని, దీన్ని emergency అనేది విధించారండి. ఆమె తీసుకున్న ఈ నిరంకుశ నిర్ణయము దేశవ్యాప్తంగా మనకి ప్రకంపనలు అనేది సృష్టించింది. ప్రజాస్వామ్యవాదుల్లో ఆందోళన అనేది రేకెత్తించిందండి. భారతదేశం వలస పాలన సంఖ్యలను తెంచుకున్న తర్వాత మన ప్రజాస్వామ్యానికి emergency రూపంలో తీవ్రమైన ముప్పు అనేది ఎదురైందండి. రాజకీయ నాయకులు అలానే కార్యకర్తలతో పాటు ప్రజలందరి జీవితాల్లో ఇది ఒక చేదు సమయం అండి. ఆనాటి ప్రతిపక్ష నాయకులను అణచివేయటమే లక్ష్యంగా ఇందిరాగాంధీ అనేది యంత్రాంగం అనేది పనిచేసింది. వందలాది ప్రతిపక్ష నేతలను అలానే వేల మంది కార్యకర్తలను కారాగారాలు అనేది నిర్బంధించిందండి. భావి ప్రకటన స్వేచ్ఛను అలానే వాక్ స్వాతంత్రాన్ని కూడా మనకి హరించి వేసింది. శాంతియుతంగా నిరసనలు అనేది తెలియచేయడానికి కూడా ఎక్కడ ఎవరు గుమ్మి కొడుకోకుండా వీలు లేకుండా చేసిందండి. పత్రికా స్వేచ్ఛకు సంఖ్యలు అనేది వేసింది. అలానే సెన్సార్షిప్ అనేది కూడా మనకి విధించింది. ఆఖరుకు న్యాయ వ్యవస్థ స్వతంత్రం కూడా కళ్ళం వేయడానికి కూడా మనకి ప్రయత్నించిందండి. చెప్పినట్లు నడుచుకునే న్యాయమూర్తులను అలానే సీనియారిటీని కాదని ఎంచుకుంది. ఇవన్నీ మునుపెన్నడూ లేని నిరంకుశ చర్యలు ప్రజాస్వామ్యానికి పెనుముప్పుగా పరిగణించే ఒక ప్రమాదకర ధోరణికి ఇందిరాగాంధీ మార్గం అనేది వేశారండి. 50 సంవత్సరాల క్రితము మన ప్రజాస్వామ్య వ్యవస్థ పునాదులు అనేది కదిలించిన అత్యయిక స్థితి నేటి తరానికి చరిత్రలో ఒక అంశం మాత్రమే అనిపించవచ్చు. అయితే యువతకు ఆనాటి చీకటి అధ్యయనం గురించి, దాని పర్యవసానాల గురించి తప్పకుండా మనం తెలియచేయాలండి. అధికారాన్ని ఏ విధంగా తన చేతులను అట్టి పెట్టుకోవడానికి కంకణం కట్టుకున్న ఒక స్వార్థపూరిత నాయకురాలి నిరంకుశిత మనస్తత్వం వల్ల భారత ప్రజాస్వామ్యపు మౌలిక స్వభావానికి తూట్లు పడే పరిస్థితి అనేది ఎదురైందన్న సంగతి యువతరానికి అందరికీ తెలియాలండి. ముందుగా ఏ కారణాల వల్ల భారత రాష్ట్రపతి జాతీయ స్థితిని ప్రకటించవచ్చో మనం తెలుసుకుందాం. రాజ్యాంగంలోని 352వ అధికరణం ప్రకారము దేశ భద్రతకు లేదా దేశంలోని ఏదైనా ప్రాంతము భద్రతకు యుద్ధము, అలానే దండయాత్రలు, సాయుధ తిరుగుబాటు వల్ల ముప్పు అనేది వాటిల్లినప్పుడు భారత రాష్ట్రపతి జాతీయ అత్యయిక స్థితిని అనేది ప్రకటించవచ్చండి. 1975లో శ్రీమతి ఇందిరాగాంధీ అత్యయిక స్థితి విధించినప్పుడు ఎటువంటి ప్రమాదకరమైన పరిణామాలు అనేవి ఏమీ లేవండి. ఆ కాలంలో పాలక కాంగ్రెస్ నేతలు అవినీతి అక్రమాలపై ప్రజల్లో తీవ్ర ఆగ్రహం ఉంది. అదే సమయంలో గుజరాత్లోని నవనిర్మాణ విద్యార్థి ఉద్యమము, bihar లోని ఛాత్ర సంఘర్షణ సమితి చేపట్టిన విద్యార్థి ఉద్యమం, jp గా సుపరిచితులైన గాంధీయ సోషలిస్టు జయప్రకాష్ నారాయణ ఈ ఉద్యమానికి అనేది మద్దతు ఇచ్చారండి. ప్రజల్లోకి బాగా వెళ్ళాయి. ముఖ్యంగా యువతలో కాంగ్రెస్ పట్ల ఆగ్రహాన్ని మరింత పెంచాయండి. అవినీతి వ్యతిరేక ఉద్యమం దేశవ్యాప్తంగా విస్తరించింది. దానికి నాయకత్వం వహిస్తున్న జయప్రకాష్ నారాయణ ఏప్రిల్ 1974లో పాట్నాలో సంపూర్ణ విప్లవం, అన్ని రంగాల్లో సమగ్ర మార్పుల కోసము పిలుపుననేది ఇచ్చారండి. దీంతో ఉద్యమం అనేది మరింత ఊపందుకుంది. విద్యార్థులు, రైతులు, కార్మిక సంఘాలు భారత సమాజంలో మార్పును అనేది తీసుకురావాలని, అది అహింసాయుతంగా ఉండాలని మనకి jp పిలుపునిచ్చారు. రోజు రోజుకు ఆయనకు ప్రజాదరణ పెరగడం ప్రారంభమైందండి. ఆ నిరసనలు ఉధృతమవుతున్న సమయంలోనే అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ జగన్మోహన్ లాల్ సిన్హా అండి ఒక తీర్పుననేది వెలువరించారు. ఎన్నికల్లో అవతకల కారణంగా ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ లోక్సభ ఎన్నిక చెల్లదని ఆయన ఈ సందర్భంగా స్పష్టం చేశారండి. దీంతో ఆమె లోక్సభ సభ్యత్వం అనేది రద్దయింది. అంతేకాకుండా మరో 6 ఏళ్ల పాటు ఆమె ఎన్నికల్లో పోటీ చేయకుండా కూడా ఆ తీర్పు అనేది నిషేధించిందండి. ఆ తీర్పు ఇచ్చిన వారే జస్టిస్ జగన్మోహన్ లాల్ అండి. హైకోర్టు తీర్పును వ్యతిరేకిస్తూ అప్పటి ఇందిరాగాంధీ సుప్రీంకోర్టుకు అనేది వెళ్ళారండి. అక్కడ జస్టిస్ విఆర్ కృష్ణర్ 1975 జూన్ 25న హైకోర్టు తీర్పును అనేది సమర్థించారు. అయితే ఇందిరాగాంధీ చేసుకున్న అప్పీలు పరిష్కారం అయ్యే వరకు ఆమె ప్రధానమంత్రిగా కొనసాగించవచ్చని మనకి సుప్రీంకోర్టు అనేది పేర్కొంది. ప్రధానమంత్రి పదవిని నిలబెట్టుకోవడానికి తీవ్రంగా ప్రయత్నిస్తున్న శ్రీమతి ఇందిరాగాంధీ 1975 జూన్ 25న రాత్రి భారత రాజ్యాంగంలోనే అధునీకరణ 352 క్లాస్ 1 ప్రకారము అంతర్గత అలజడి అని నా కారణం చూపుతూ రాష్ట్రపతి ఫక్రుద్దీన్ అలీ మహమ్మద్ జారీ చేసిన ప్రకటన ద్వారా మనకి అత్యయిక స్థితిని అనేది విధించారండి. ఇది మునుపెన్నడూ లేని దేశం కనీవేరుగని చర్య అండి. ఆ ప్రభుత్వము ప్రాథమిక పౌర హక్కులను అంటే మనకి వాక్ స్వాతంత్రము, పత్రికా స్వాతంత్రము, అలానే హేబియస్ కార్పస్ వంటి వాటిని కూడా నిలిపేసిందండి. ప్రభుత్వాన్ని విమర్శించే మీడియా సంస్థలను బలవంతంగా మనకి మూసివేశారు. వార్తాపత్రిక కార్యాలయాలకు విద్యుత్ సరఫరాను కూడా ఆకస్మికంగా నిలిపివేశారు. ఈ విధంగా నిరసన హక్కులను హరించే చర్యల ద్వారా రాత్రికి రాత్రే అస్మతి గళాన్ని వినిపించకుండా చేశారండి. జయప్రకాష్ నారాయణ, అలానే అటల్ బిహారీ వాజ్పేయి, లాల్ కృష్ణ అద్వానీ, మొరార్జీ దేశాయి, జార్జ్ ఫెర్నాండెస్, జ్యోతిర్మయ్ బసు, అలానే చరణ్ సింగ్, jp కృపాలాని సహా మరెంతో మందిని నిర్బంధంలోకి అనేది తీసుకున్నారు. నిర్బంధంలో ఉండగానే జయప్రకాష్ నారాయణ ఆరోగ్యం క్షీణించి మూత్రపిండాలు అనేది పాడైపోయాయండి. ఆయన జీవితాంతం డయాలసిస్ చేయించుకోవాల్సి వచ్చింది. చివరకు ఆ సమయంలో కూడా ఆయన్ని గృహ నిర్బంధం అనేది చేశారు. ఇందిరాగాంధీ ఆ సమయంలో అధికారాన్ని విచారణ రహితంగా ఉపయోగించి 42వ అధికరణం ద్వారా లోక్సభ, రాష్ట్ర శాసనసభల పదవీ కాలాన్ని 5 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాలకు పొడిగించారు. జనతా హయాంలో 44వ సవరణ, 44వ రాజ్యాంగ సవరణ ద్వారా ఈ పదవీ కాలాన్ని తిరిగి ఏర్పాటు చేశారండి. అస్మతిని అణచివేయడానికి ప్రభుత్వం దేశవ్యాప్తంగా కఠినమైన ముందస్తు నిర్బంధ, దీన్ని ప్రివెంటివ్ డిటెన్షన్ నిబంధనలు అనేది ఉపయోగించింది. దేశవ్యాప్తంగా అన్ని స్థాయిలో ప్రతిపక్ష నాయకులను నిర్బంధించారు. కార్యకర్తలు, విద్యార్థులు వివిధ రాష్ట్రాల్లో నిర్విధంగా నిర్బంధంలోకి తీసుకున్నారండి. నేను ఆ సమయంలో మన అప్పటి ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారి యువ విద్యార్థి నాయకుడండి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సుమారు 7.5 పాటు అరెస్ట్ అయ్యి కారాగారంలో కూడా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లోని తేనేటి విశ్వనాథము, అలానే గౌతల చిన్న వంటి ప్రముఖ నాయకులను కూడా మనకి గృహ నిర్బంధంలోకి తీసుకున్నారండి. నిర్బంధంలో ఆయన గడిపిన 15.5 నెలల కాలము నా రాజకీయ అలానే ప్రజా జీవిత ప్రస్థానంలో ఒక కీలక మలుపని ఆ సందర్భంగా మనకి ఉపరాష్ట్రపతి గారు వెంకయ్యనాయుడు గారు మనకి వ్యాఖ్యానించడం జరిగిందండి. విద్యార్థి నాయకుడుగా ఆయన చేపట్టిన కార్యకలాపాల కారణంగా జైలుకు వెళ్ళిపోయి ఉంటే బహుశా ఆయన గారి కోరిక నెరవేర్చడానికి ఆయన వెంకయ్యనాయుడు గారు న్యాయవాదిగా మారేవారండి. ఈ విధంగా రాజకీయాల్లోకి వచ్చేవారు కదా. అయితే స్థితి ఆయన ఆలోచనలు మాత్రమే కాకుండా ఆయన జీవిత గమ్యాన్ని, వృత్తిని, గమ్యాన్ని కూడా ఒక్కసారిగా మార్చివేసిందండి. అత్యయిక స్థితికి వ్యతిరేకంగా ప్రతిపక్ష పార్టీలు అలానే విద్యార్థులు ఆందోళన అనేది తీవ్రమయ్యాయి. శక్తివంతమైన ప్రతిఘటన ఉద్యమాన్ని అనేది నిర్మించాయండి. మీడియా చాలా వరకు ప్రభుత్వానికి పూర్తిగా లొంగిపోయి తీవ్ర విమర్శలు అనేది ఎదుర్కొంది. అయితే కొన్ని పత్రికలు ప్రభుత్వాల దాష్ట్యానికి ఎదురొడ్డాయండి. రామనాథ్ గోయంకా నేతృత్వంలోని the Indian express, అలానే సిఆర్ ఇరానీ నేతృత్వంలోని the statesmen, Nikhil చక్రవర్తి నేతృత్వంలోని the main stream ప్రభుత్వ నిరంకుశ ధోరణి తూర్పారబట్టాయి. అత్యయిక స్థితిని ఎత్తివేసిన తర్వాత పాత్రికేయులతో ఎల్కే అద్వానీ అన్న మాటలు అప్పుడు బాగా గుర్తొస్తాయండి. మిమ్మల్ని వంగమని మాత్రమే అడిగారు, కానీ మీరు మోకాలపై పాకారని ఆయన ఈ సందర్భంగా వ్యాఖ్యానించడం జరిగిందండి. 1977 జరిగిన చారిత్రక ఎన్నికలు ఒక కీలక ఘటనగా నిలిచాయి. ఎందుకంటే అవి పరివర్తన అనేది తీసుకువచ్చాయండి. జనతా పార్టీ విజయం అత్యయిక స్థితికి ముగింపు అనేది పలికింది. ప్రజాస్వామ్య విలువలు గెలిచాయి. బ్యాలెట్దే పైచేయి అని ఆ ఎన్నికలు అనేది పునరాఘటించాయి. పరివర్తన సాధించడానికి అలానే శాంతియుతమైన సమర్థమైన సాధనము ప్రజా భాగస్వామ్యం అని నిరూపించాయి. ఒక శక్తివంతమైన నియంత్రిత పాలనను పడగొట్టడము ఒక గొప్ప పరివర్తన. బహుశా మన ఇటీవల చరిత్రలో బ్యాలెట్ శక్తికి అత్యంత గొప్ప ఉదాహరణ ఇదే. చీకటి కాలం నుంచి మనం పాఠాలను భారతదేశ యువతరానికి అందించాలి. ప్రజాస్వామ్య సూత్రాలను అలానే కాపాడటానికి, పౌరుల స్వేచ్ఛను రక్షించడానికి, అధికారం సమతుల్యం ఉండేలా ప్రతిష్టమైన వ్యవస్థ మనుగడ కలగడానికి వారు గట్టిగా నిలబడాలి. న్యాయ వ్యవస్థ పోషిస్తున్న పాత్ర పైన అలానే మీడియా స్వతంత్రం పైన ఆనాటి ఘోర పాలన కన్ను పడిందన్న సంగతి మనం మర్చిపోకూడదు. చివరికి అత్యయిక స్థితి మనకు గుర్తు చేసిన విషయం ఏంటంటే స్వేచ్ఛకు మనము చెల్లించాల్సిన మూల్యం నిరంతర జాగృతి అని మనకి ఈ సందర్భంగా తెలుస్తుందండి. ఇది మనకి ప్రధానంగా ఏదైతే మనకి ఈ యొక్క అత్యయిక emergency పరిస్థితి గురించి అండి. ఆ రోజుల్లో మనకి ఎట్లా ఏది అనేది లెఫ్ట్, రైట్ అనే తేడా లేకుండా మనకి ఆ రోజుల్లో చాలామంది కూడా ఈ యొక్క ఏదైతే నిరంకుశ పాలన ఇందిరాగాంధీ ప్రభుత్వం ఉంటుందో దానికి ఉమ్మడిగా పోరాడారండి. ఆ పోరాటంలో ఎంతోమంది నాయకులను అదే జైలు నిర్బంధంలో పెట్టడం అనేది ఆ రోజుల్లో జరిగిందండి. మనకి ఇప్పుడు అనిపిస్తుంది వాళ్ళు ఏం చేశారని మనం భావిస్తాము. కానీ ఆ రోజుల్లో emergency పరిస్థితుల్లో వాళ్ళు పడిన కష్టాలు, అలానే వాళ్ళ యొక్క స్వేచ్ఛను వాళ్ళు కోల్పోవటం అనేది జరిగిందండి. మనకి ఎంత ఇచ్చినా కానీ ఆ రోజుల్లో ఉండే కాలాన్ని వారికి మనం తిరిగి ఇవ్వలేము. ఓన్లీ మనము ఆ రోజుల్లో వాళ్ళకి ఈ రోజుల్లో మనము ఇవ్వాలి. అలానే మనము ఆ పరిస్థితి అనేది రాకుండా ఉండటానికి అనే అంశాన్ని గురించి మాత్రమే మనం ప్రధానంగా మనము తెలుసుకుంటాము. అలానే మనకి emergency అనేది ఏ విధంగా దేశాన్ని అనేది మనకు ఒక గుణపాఠము కూడా మనము తెలుసుకోవాల్సిన అవసరం కూడా మనకి ఏర్పడుతుందండి. మరీ ముఖ్యంగా మనకి ఈ యొక్క ఏదైతే నేను ఇప్పుడు నిర్బంధంలో చెప్తున్నానో మనకి మరీ ముఖ్యంగా emergency 50 ఏళ్ళు పూర్తి చేసుకోవడానికి ఇంకా రెండు బలమైన కారణాలండి. మొదటిది, స్వతంత్ర భారతదేశ చరిత్రలో ప్రజాస్వామ్యంపై తొలి అతిపెద్ద దాడి జరిగి 50 ఏళ్ళు కావటం. అలానే రెండవది, emergency విధించిన ప్రధాని ఇందిరాగాంధీ ఆ తర్వాత మనకి అతి శక్తివంతుడుగా, అంతకంటే బలిష్ఠుడిగా కీర్తులు అందుకొని మోడీ ప్రస్తుతం ప్రధానిగా ఉండటం అండి. కాంగ్రెస్ విధానాలు, అంతర్గత వ్యవస్థ 1947, 67 మధ్య బలహీనమవుతున్నాయండి. ఎన్నికల్లో 8 రాష్ట్రాల్లో ప్రతిపక్ష కూటములు కాంగ్రెస్ అనేది ఓడించాయి. పశ్చిమ బెంగాల్లో సిపిఎం వరుసగా ఏకైక పెద్ద పార్టీగా రాగలిగింది. ఇంటా బయట సవాళ్ళను ఎదుర్కొన్న ఇందిరాగాంధీ బ్యాంకుల జాతీయకరణ, అలానే రాజభరణాల రద్దు, అలానే ప్రగతిశీల భంగిమలతో పాత నేతలను పక్కన పెట్టడం ప్రారంభించారండి. మరీ ముఖ్యంగా బంగ్లాదేశ్ యుద్ధ విజయము ఆమె ప్రతిష్టను తారాస్థాయికి అనేది తీసుకెళ్ళింది. దీంతో 1971లో ఆమె మధ్యంతర ఎన్నికలకు వెళ్ళి బెంగాల్లో తప్ప అంతటా అఖండ విజయం అనేది సాధించారు. కాంగ్రెస్ ప్రభుత్వం బెంగాల్ను చేజిక్కించుకోవాలని 1972లో సైన్యం సహాయంతో ప్రత్యక్షంగా ఎన్నికల రిగ్గింగ్కు పాల్పడినప్పుడే emergency కి అనేది పునాది పడింది. అధిక ధరలు, నిరుద్యోగము, అవినీతి పురాణాల వంటి కారణాలతో ప్రజలు అనేది నిరసనలు అనేది రాజుకున్నాయండి. 1974 రైల్వే సమ్మె, అలానే bihar లో జయప్రకాష్ నారాయణ ఉద్యమం అనేది దేశవ్యాప్తంగా కుదిపేశాయి. పాత కాంగ్రెస్, జనసంఘ్, rss, సోషలిస్టులు కలిసి jp నాయకత్వంలో వేదికగా ఏర్పడితే సిపిఎం సమాంతరంగా ఉద్యమాలు చేస్తూ వచ్చిందండి. సిపిఐ అప్పటికే ఇందిరాతోనే ఉంది. ఆ సమయంలో Allahabad high court judge justice Sinha Raebareli నుంచి ఆమె ఎన్నిక చెల్లదని తీర్పునివ్వటం కూడా మనకి సంక్షోభాన్ని పరాకాష్ఠకు చేర్చి 1975 జూన్ 25న అర్ధరాత్రి emergency కి అనేది దారి తీసిందండి. అదే రాత్రి ప్రతిపక్ష నేతల అరెస్టులు కూడా జరిగిపోయాయి. అప్పుడు కర్నూలు మనకి ఏదైతే ఉస్మానియా కాలేజీలో ఈ విషయాన్ని చదువుతున్న ఎంతోమంది కూడా మనకి ఆ రోజుల్లో అరెస్ట్ అయ్యారని కూడా చెప్పడం జరిగిందండి. అలా జూలై 21న పార్లమెంట్లో emergency ఆమోదానికి చట్టబద్ధత తీర్మానం చర్చకు పెట్టినప్పుడు మనకి ఏకే గోపాలన్ నిప్పులు చెరిగారండి. rss తో సహా అనేక రకాల ప్రతిప శక్తులకు, అతివాద దుస్సాహసులకు అణచివేసేందుకు emergency అనే అవాస్తవ కథనాలను తిరస్కరించారు. ఇందిరాయే ఇండియా అంటూ ఆనాటి కాంగ్రెస్ అధ్యక్షుడు బారువా చెలరేగిపోతున్న emergency బలహీనత తప్ప బలము కాదన్నారు గోపాలను. ఈ విధంగా మనకి ఎంతోమంది కూడా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆ రోజుల్లో వ్యతిరేకించడం అనేది ప్రధానంగా జరిగిందండి. అలానే మనకి emergency కి 50 ఏళ్ళు సందర్భంగా నాటి పరిస్థితులను గుర్తు చేసుకోవడం అవసరం అండి. ఆ సమయంలో మనకి ఎంతోమంది ప్రముఖులుగా rss ప్రచారకులుగా పనిచేస్తున్నారండి. 19 దీంట్లో భాగంగా వాళ్ళు ఎంతోమంది తప్పించుకొని తిరిగారు. 1976, 77లో ఆ సంస్థకు ఒక బాధ్యత అనేది చాలా మందికి అప్పగించింది. కాంగ్రెస్ నేతలు ఎవరైనా సరే అరెస్టులో తప్పించుకున్న వారు లేదా అరెస్ట్ అయ్యి విడుదలైన వారిని అందరినీ కలుపుకుంటూ తెలుగు ప్రాంతాల్లో లోక సంఘర్ష సమితి ఉద్యమాన్ని నిలబెట్టడము సీనియర్ సోమపల్లి సోమయ్య గారితో పాటు నా వల్ల కాదేనని ఆ సందర్భంగా మనకి ఏకలవ్య ఫౌండేషన్ సంబంధించి చెప్పడం అనేది జరిగిందండి. 1975 జూన్ 25న emergency అనేది వచ్చింది. జూలై 4న ఇందిరాగాంధీ ప్రభుత్వము రాష్ట్రీయ స్వయం సంఘ్ సహా 26 సంస్థలు నిషేధించిందండి. చాలామంది స్వయం సేవకులు అజ్ఞాతంలోకి వెళ్ళారు. అనేక మందిని ప్రభుత్వం అరెస్ట్ చేసింది. అరెస్ట్ అయిన వారిని ఎక్కడికి తరలించారో కూడా మనకి తెలిసేది కాదండి. సెన్సార్షిప్ వల్ల పోలీసులు ఇచ్చిన ప్రకటనలే పత్రికలో వార్తలుగా వెలువడాయి. ఆ స్థితిలో దేశ ప్రజానికానికి వాస్తవాలు అందించేందుకు స్వయం సేవకులు ఇల్లే ప్రింటింగ్ ప్రెస్లుగా మారాయి. మనకి స్లైకో స్టెల్ మిషన్లతో కరపత్రాలు విడుదల చేసేవారు. నాటి రహస్య పత్రాల్లో మనకి ఒకటి ఢిల్లీ నుంచి వెలువడిన సత్య సమాచారం, అలానే రహస్య పత్రికలకు, అలానే కరపత్రికలు న్యూస్ వీక్, న్యూయార్క్ టైమ్స్ వంటి పత్రికలే ఆధారం అండి. అలానే శకుంతల హెగ్డే ఇచ్చిన ప్యాకెట్ రేడియో సాయంతో వాయిస్ ఆఫ్ అమెరికా, అలానే రేడియో ఆస్ట్రేలియా నుంచి వార్తలు విని అడ్వానీ రాసిందే the prisoners scrap book. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ విధంగా మనకి ప్రయత్నాలు అనేది మొదలయ్యాయి. దీనిలో భాగంగా తెలంగాణ సాయుధ పోరాటాన్ని దగ్గరుండి చూసిన వారు, అలానే ఆంధ్ర ఉద్యమంలో పాల్గొన్న వారు కూడా ఉన్నారు. నీలం సంజీవరెడ్డి, త్రేనేటి విశ్వనాథము, అలానే ఎన్జి రంగా, తుమ్మల చౌదరి, వడ్డేశ్వరం సోమనాథేశ్వరరావు, అలానే ఎంఈవి రామమూర్తి, అలానే మాకినేని బసవపున్నయ్య, కొరటాల సత్యనారాయణ ఇలా అందరూ కలిశారండి. వీరిలో కొందరి ధోరణి గమనించిన తర్వాత మనకి చాలా విషయాలు అనేది అర్థమైనాయి. మరీ ముఖ్యంగా ఆనాటి పరిస్థితులను, ఎమర్జెన్సీలను అందరూ కూడా ముక్త కంఠంతో మనకి ఖండించడం అనేది జరిగిందండి. ఈ విధంగా emergency అనేది మనకి తీరని మచ్చగా, అలానే ఇది ఇప్పుడు కూడా దేశంలోకి రాకూడదని మనందరము కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉందండి. ఇది నేను ప్రధాన emergency గురించి చెప్పదలుచుకున్న అంశం అండి. ఇది ఫ్రెండ్స్, మీకు కనుక నచ్చితే మంచి చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.